ఆయన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాడు. అయితేనేం అక్కడ తాను చెప్పిందే నడుస్తుంది, నడవాలి అంటున్నాడు. ప్రజలు ఆయన్ను ఇంటికి పరిమితం చేసినా ఆయన ఉన్న పార్టీ పవర్లోకి రావడంతో ఆ నియోజకవర్గంలో ఆయనే చక్రం తిప్పుతున్నాడట. తనకు పోటీగా ప్రతిపక్ష పార్టీలో ఓ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఉన్నా కూడా నియోజకవర్గంలో ఆయన మాటే చెల్లుబాటు కావాలన్న తలంపులో సాగిపోతున్నాడట. అటు అధికారులు కూడా ప్రోటోకాల్ మర్యాదలు ఈ ఓడిన అభ్యర్థికే ఇస్తున్నారట. గెలిచిన ఎమ్మెల్యేను పట్టించుకోవడం మానేశారట. మరి ఆ వివరాలు ఎక్కడివి ఈ స్టోరీలో చూద్దాం.
ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి కాంగ్రెస్ తరఫున అలంపూర్ నుంచి పోటీ చేసినప్పటికీ కాలం కలిసి రాలేదు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ హవా కొనసాగిన అలంపూర్, గద్వాలలో హస్తం ఓటమి చెందక తప్పలేదు. అలంపూర్ నుంచి పోటీ చేసిన సంపత్ కుమార్ ను దురదృష్టం వెంటాడిందని చెప్పక తప్పదు. రాష్ట్రంలో కాంగ్రెస్ పవర్లోకి రావడం, సంపత్ కుమార్ ఓటమి చెందడంతో ఆయన బాధ వర్ణనాతీతమనే చెప్పాలి. తాను గెలిచి ఉంటే మంత్రినయ్యేవాణ్ణని కార్యకర్తలతో, అనుచరులతో చెప్పుకోవడమే ఆయన ఫీల్ అయిపోవడానికి కారణమట. ఆ మహద్భాగ్యం దూరం చేసిన నేతలపై సంపత్ కుమార్ తన స్థాయిలో రివెంజ్ తీర్చుకుంటున్నాడన్న టాక్ అలంపూర్లో జోరుగానే వినిపిస్తోంది. అలంపూర్లో ఓడిన కాంగ్రెస్ అధికారంలోకి రావడం సంపత్ కుమార్ కు బాగానే కలిసొచ్చిందట. ఎందుకంటే నియోజకవర్గంలో పెత్తనమంతా ఓటమి చెందిన సంపత్ కుమార్దే అన్న టాక్ జోరుగా కొనసాగుతోంది. అన్ని శాఖల అధికారులు తాను చెప్పినట్లే వినాలని, తాను చెప్పిందే జరగాలని సంపత్ కుమార్ హుకుం జారీ చేస్తున్నారట. అందుకు తగ్గట్టుగానే నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా స్థానిక ఎమ్మెల్యే విజయుణ్ణి కాదని ఓటమి పాలైన సంపత్ కుమార్ అన్నింటా ముందు వరుసలో నిలుస్తున్నారట. ఏఐసిసి కార్యదర్శి హోదాలో తానే పార్టీ రాష్ట్ర నాయకులతో సంప్రదించి నియోజకవర్గానికి కావలసిన అభివృద్ధి పనులు తీసుకొస్తానని కార్యకర్తలతో చెబుతూ గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేను డమ్మీ చేస్తున్నాడట సంపత్ కుమార్. దీంతో అటు అధికారులు ఇటు ప్రజలు కూడా సంపత్ ఎమ్మెల్యేనా అంటూ ఆశ్చర్యపోతున్నారట. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభంజనం. మరోవైపు కాంగ్రెస్ హవాతో పద్నాలుగు గాను పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. మిగిలిన రెండు స్థానాలైన గద్వాల, అలంపూర్ అసెంబ్లీ నియోజకవర్గాలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో కొద్ది నెలల క్రితం గద్వాల నియోజకవర్గ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిపోయారు. అలంపూర్ నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే చల్లా వెంకట్రామిరెడ్డి, ఎమ్మెల్యే విజయుడు కూడా కాంగ్రెస్ లో చేరుతారనే ప్రచారం జరిగింది. కానీ అది పూర్తి కాలేదు. వీరు కాంగ్రెస్ పార్టీలో చేరకపోవడానికి సంపత్ కుమారి అన్న ప్రచారం కూడా జోరుగానే సాగుతోంది. తనను ఓడించి మంత్రి పదవి పొందే అవకాశాన్ని జారవిడిచిన ఎమ్మెల్సీ చల్లా, ఎమ్మెల్యే విజయుడు కాంగ్రెస్ లో చేరితే తన హవా తగ్గిపోతుందన్న కారణంతోనే వారి చేరికను సంపత్ వ్యతిరేకిస్తున్నారనే ప్రచారం కొనసాగుతోంది.
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సంపత్ కుమార్ పై అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహంను కాదని పలుకుబడి ఉన్న ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి బలపరిచిన ఓ సాధారణ వ్యక్తి, ఎలాంటి రాజకీయ అనుభవం లేని ఫీల్డ్ అసిస్టెంట్ గా టెంపరరీ ఉద్యోగం చేస్తున్న విజయుణ్ణి ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఆర్ఎస్ బరిలో నిలిపింది. విజయుడికి అన్ని తానై ఎన్నికల్లో ముప్పై వేల ఓట్ల ఆధిక్యంతో ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి గెలిపించుకున్నారట. దీంతో సంపత్ కుమార్ గుర్రుగా ఉన్నారు. చల్లా లాంటి నాయకుడు కాంగ్రెస్ లోకి వస్తే తన రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని గ్రహించిన సంపత్ ఎమ్మెల్సీ చల్లా ఎమ్మెల్యే విజయుడి రాకను అడ్డుకుంటున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు బీఆర్ఎస్ నేతలైన ఎమ్మెల్సీ చల్లాను, ఎమ్మెల్యే విజయుడి రాకను అడ్డుకుంటూనే అలంపూర్ నియోజకవర్గంలో పాలనను తన కనుసన్నల్లో పెట్టుకుంటున్నారట సంపత్ కుమార్. చల్లా పార్టీలోకి రాకముందే నియోజకవర్గంలోని అన్ని వ్యవస్థల్ని తన ఆధీనంలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారనే పుకార్లు కూడా షికారు చేస్తున్నాయి. ముఖ్యంగా మొదట పోలీస్ శాఖను తన గుప్పెట్లో పెట్టుకునేందుకు సంపత్ శాయశక్తులా కృషి చేస్తున్నారట. అందులో భాగంగానే నియోజకవర్గంలోని ఏడు పిఎస్ల పరిధిలోని ఎస్ఐలను, అలాగే రెండు సర్కిళ్లలోని ఇద్దరు సిఐలను తన అనుకూలురైన వారికి పోస్టింగులు ఇప్పించుకున్నారట. ఇలా పోలీస్ శాఖను సంపత్ గుప్పెట్లో పెట్టుకున్నారని జనం గుసగుసలాడుకుంటున్నారు. మరోవైపు ముఖ్యమైన ప్రభుత్వాధికారులను కూడా తన అదుపులోనే ఉండేలా చూసుకుంటున్నారట. అలాగే నామినేటెడ్ పోస్టులను తన వర్గీయులకే అవకాశాలు ఇప్పించుకుంటున్నారట. వారం రోజుల క్రితం జరిగిన నామినేటెడ్ పోస్టుల భర్తీలో market yard chairman, vice chairman, డైరెక్టర్లను తన అనుచరులకే ఇప్పించుకోవడం విశేషంగా చెప్పుకుంటున్నారు. అలాగే అలంపూర్ నియోజకవర్గంలో ఉన్న మరో రెండు ప్రధాన నామినేటెడ్ పోస్టులైన ఆర్డీఎస్ చైర్మన్ పదవి, అలాగే రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠమైన జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాల చైర్మన్లను కూడా తన అనుకూలమైన వారికే ఇప్పించుకునేందుకు సంపత్ శాయశక్తుల కృషి చేస్తున్నారట. మొత్తం మీద ఆలంపూర్ నియోజకవర్గంలో కేవలం ఓ కాంగ్రెస్ నేతగానే ఉన్న సంపత్ కుమార్ మాటే వేదవాక్కు అన్నట్టుగానే అటు అధికార యంత్రాంగం, ఇటు ప్రజాప్రతినిధులు కూడా వ్యవహరిస్తున్నారట. దీంతో ప్రోటోకాల్ ప్రకారం ఏ పదవి లేకపోయినా సంపత్ హవా చూసి ముక్కున వేలేసుకుంటున్నారట ప్రతిపక్ష పార్టీల నేతలు, నియోజకవర్గ ప్రజలు. మరి ఈ హవా ఇంకా ఎంతకాలం కొనసాగుతుందో చూడాల్సి ఉంది.